హలో అండి, ఈ రోజు మనము ఈ దసరా పండక్కి అమ్మవారి పాదాలని ఎలాగా ఇంట్లో ఈజీగా వేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, అచ్చం మనము బాదం షేప్ ఉంటుంది కదా, బాదం ఎలా అయితే ఉంటుందో అలాగా పాదాలని వేసుకోవాలి. ఒక్కసారి ఆ షేప్ రాకపోయింటే రెండోసారి ప్రయత్నించండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను పద్మం వేశాను. పద్మంలో అమ్మవారి పాదాలు చాలా బాగా. ఆ తర్వాత పాదాలకి రంగులు వేయాలి అనుకుంటే చక్కగా పసుపు కుంకుమని ఇట్లాగా వేయండి.
కనిపిస్తుంది.
బండ మీద మనము కొంచెం తడి చేతితో రుద్దేసి ఆ తర్వాత పసుపు కుంకుమ వేశారు అంటే అది చక్కగా అంటుకుపోయి ఉంటుంది, చాలా నీట్గా కనిపిస్తుంది.
నీట్గా
రోజు మొత్తం అలాగే ఉంటుంది అనమాట. చుట్టానికి చూసారా ఎంత బాగుందో, రెండు పూలు పెట్టి అలంకరించారు అంటే పూజ గదిలో కానీ గుమ్మం ముందు కానీ చాలా అందంగా ఉంటుంది. మీకు నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి. బై the way, ఈ రోజు నేను కట్టుకున్న ఈ పర్పుల్ కలర్ శారీ చాలా బాగుంది కదా. ఇది నేను ప్లీట్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది అనమాట. వింటేజ్ లుక్ ఉంది. వాళ్ళ Instagram page and phone number ఇస్తున్నాను, డెఫినెట్గా కాంటాక్ట్. వాళ్ళ పేజ్లో ఇంకా చాలా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
అవ్వండి.
ఈ దసరాకి చాలా మంచి ఆఫర్. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి.
కూడా ఉన్నాయి.
సరదాగా ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి.